చూడండి గైస్, నీళ్ళ కోసం అయితే మా ఊరు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలాగ మా ఊర్లో ప్రతి ఇంట్లో వాళ్ళు ఫేస్ చేసే కష్టాలు ఇవి. మీకు షార్ట్ కట్లు చూపిస్తాను, ఎక్కువసేపు అయితే ఉండదు గైస్ ఈ వీడియో అయితే, మీకు చాలా తక్కువ టైంలో మీకు చూపించేస్తాను. మా ఊళ్ళో అయితే ప్రతి ఇంటి ముందు ఒక కుళాయి ఉంది గైస్, కానీ ఏం ఫలితం, నీళ్ళైతే రాదు. సాయంత్రం పూట వస్తుంది, అది కూడా ఒక అర్ధ గంట మాత్రమే వస్తుంది నీళ్ళు. మాకైతే తప్పని కష్టాలు ఇవి. ఎండాకాలం వస్తే కనుక ఇంకా ఇప్పుడు మోసుకుంటున్న నీళ్ళ చెరువు కూడా ఎండిపోద్దండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ నుండి సుమారు 800 మీటర్లు నడవాలండి. ఇక్కడ కనిపిస్తున్న మొక్కలు మీలో ఎంతమందికి తెలుసండి? దీన్ని మేము సారుమట్టలు అని పిలుస్తాము. దీని నుంచి దుంపలు కూడా వస్తుందండి. దుంపలు ఉడకబెట్టుకు తినడానికి కూడా పనికి వస్తుంది, అలాగే కూర వండుకోవడం కూడా పనికి వస్తుందండి. ఈ మొక్కలు అయితే మీలో ఎంతమందికి తెలుసు? మా ఊళ్ళో అయితే పనస చెట్లు అనేది చాలా ఎక్కువ అండి. ఈ సంవత్సరం దిగుబడి అయితే రాలేదు, అది వేరే విషయం లేండి. వెళ్ళే దారిలో ఉంది కాబట్టి చెప్తున్నాను. సాయంత్రం వస్తుందండి. సాయంత్రం అయితే మా ఏరియా ఇలా కనబడుతుంది, చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. వెళ్ళే దారి అయితే ఇదిగో చూస్తున్నారు కదా ఇలా ఉంది. చూడండి, పొలం గట్టులో పనస చెట్టు చింత చెట్టు ఒకే దగ్గర ఉంది. చూడ్డానికి చాలా అందంగా కనపడుతుంది కదా. నాకు ఎందుకో నచ్చింది, అందుకే వీడియో తీశాను. చూస్తున్నారండి ఎలా ఉందో. ఇది చెరుకు తోట అండి. చెరుకు గురించి రీసెంట్గా ఒక వీడియో పెట్టాను, మీరు చూసారో లేదో తెలీదు. అది మన ఛానల్లోనే ఉంది. వెళ్ళే దారి అయితే ఇలా ఉంటుందండి, చూస్తున్నారు కదా. సాయంత్రం వేళ ఈ వాతావరణం అయితే మాకే సొంతం అనిపిస్తుందండి. సిటీలో అయితే ఇలాంటి వాతావరణం అసలు అరుదు, అసలు కనబడదు. మా పల్లెటూరులోనే ఇలాంటి వాతావరణం చూడొచ్చండి. చుట్టూరు కొండలు, మధ్యలో పొలాలండి. చూడడానికి ఎంత బాగుందో చూడండి. చాలా దూరం వచ్చిన తర్వాత ఇలా ఉందండి వాతావరణం. ఊరు నుంచి చాలా దూరం నడుచుకుంటూ ఇక్కడికి రావాలి. ఎందుకంటే మధ్యలో చెరువు ఉంది, చూస్తున్నారు కదా. ఇక్కడ నీళ్ళే మేము తీసుకెళ్ళి తాగుతామండి. వర్షాకాలం అయితే ఈ చుట్టూరా పొలంలో ఉన్న బురద వాటర్ అంతా చెరువులోకి వెళ్ళిపోద్దండి. అసలు నీళ్ళు చూడడానికి కూడా బాగోదు. ఇది ఎండాకాలం వచ్చింది కదా అని చెప్పేసి ఆ మాత్రం ఉంది. ఇది కూడా కొన్ని రోజులు పోతే బాగా ఎండలు ముదిరిన తర్వాత ఇంకిపోద్దండి వాటరు. మాకు అసలు వాటరే దొరకదు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మేము ఇక్కడే అంట్లు తోముకోవాలండి. ఇదే నీళ్ళు ఇంటికి తీసుకెళ్ళి అంట్లు తోముకోవాలనుకుంటే మళ్ళీ రావాలి కదండి వాటర్ కోసం. అందుకని ఇక్కడే అంట్లు తోముకొని ఇక్కడ వాటర్ తీసుకెళ్తామండి. చూస్తున్నారు కదా చెరువు అయితే ఎలా కనబడుతుందో. వాటర్ అయితే చాలా తేటగా ఉంటుందండి చూడ్డానికి.
అంట్లు తోమే వాటర్ అయితే పొలాల వైపు వెళ్ళిపోతుందండి, అది మనం చూడొచ్చు. చూడండి, నీళ్ళు ముంచుకునే విధానం అయితే చూపిస్తాను మీకు. నీళ్ళు ఫిల్టర్ అవ్వడం కోసం పలచాటి చున్నీ అయితే వాడుతున్నారండి మన వాళ్ళు. మేము చిన్నప్పటి నుంచి అయితే ఇదే నీళ్ళను తాగుతున్నామండి. నీళ్ళైతే చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. అప్పటి నుంచి ఇదే నీళ్ళని మేము అలవాటు అయిపోయాము. ఇప్పటి వరకు ఎలాంటి రోగాలు అయితే లేవులేండి దీనివల్ల. చూస్తున్నారు ఎంత తేటగా ఉందో. కాకపోతే మాకు వచ్చిన సమస్యల్లో ఒకటేనండి, ఇంత దూరం వచ్చి నీళ్ళు మోసుకోవాలంటే చాలా కష్టం కదండి. పైగా చూస్తున్నారు కదా చుట్టూరా పొలాలే అండి. ఇందాకే చెప్పాను కదండి జారి పడిపోవాల్సి వస్తుందని. అది కాకుండా వర్షాకాలంలో అయితే ఈ చుట్టూరా పొలాల బురద ఉంటుంది కదండి, పొలం బురద, అవన్నీ డైరెక్ట్గా చెరువులోకి వచ్చేస్తుందండి. చూడ్డానికి అయితే నీళ్ళు ఇప్పట్లా కనబడదు, మొత్తం బురద బురదగా ఉంటుంది. ఆ నీళ్ళని మరగబెట్టుకొని తాగాలన్నా కూడా తాగలేమండి, అంత బురదగా కనబడుతుంది. మా నీళ్ళ సమస్య అయితే ఎప్పుడు తీరుతుంది ఏంటో మాకు తెలియదండి. అప్పటి నుంచి అయితే మాకు ఈ నీళ్ళ గతి. ఇందాకే చెప్పాను కదండి మా ఊర్లో కొళాయి ఉందని చెప్పి, ఇంటికి ఒక కొళాయి ఉందని చెప్పాను కదా, అదొక అర్ధగంట ఇస్తాడు, అది కూడా చాలీ చాలని నీళ్ళండి. ఆ నీళ్ళతో అంట్లు తోముకోవడం కూడా కష్టమే అండి, సరిపోదు అని చెప్తున్నాను. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇది ఒక్క సమస్య కాదండి, మా ఊర్లో సమస్యలు చాలా ఇంకా ఎక్కువనే ఉన్నాయి. అది ఒక్కొక్కటిగా మీకు వీడియో రూపంలో బయట పెడతానండి. ఏదేమైనా కూడాను ఇది మా పల్లెటూరు వాతావరణం అండి. ఇది నాకు చాలా బాగా నచ్చుతుంది. చల్లగాలి, చుట్టుపక్కల చెట్లు చేమల వాతావరణం. పైగా మా ఊర్లో సమ్మర్లో కూడా చలిగానే ఉంటుందండి మా ఊర్లోని. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి. ఉంటే కనుక మీ ఊర్లోనే ఉండాలిరా, మీ ఊర్లో వాళ్ళ ఉండాలి అనేసి అంటుంటారు. ఎందుకంటే అక్కడ వాతావరణం అంత బాగుంటుంది, చాలా చక్కగా ఉండొచ్చు అనుకుంటారు. కానీ కనబడని కష్టాలండి మాది, అది ఎవరికి తెలీదు. రీసెంట్గా హైదరాబాద్ ఫ్రెండ్ ఒకడు కలిశాడు. మా ఊర్లో అయితే చూడ్డానికి పొలాలు కూడా లేవురా, మీ ఊర్లో అయితే వాతావరణం చాలా బాగుంటుంది, ఎప్పుడు వచ్చినా ఒక 10 డేస్ మీ ఊర్లో ఉండాలి అనేసి అనుకుంటారు. కానీ ఈ వాతావరణం నచ్చుతుంది కంపల్సరీగా, కానీ మేము ఉండే తీరైతే ఇదండి. ఇది నచ్చుతుందో లేదో తెలియదు నాకు. మొత్తానికి నీళ్ళు మోసుకొని ఇంటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ దించడానికి ఒకరు ఉండాలి కంపల్సరీగా. వీడియో అయితే ఇక్కడితో ఇంతేనండి. నచ్చితే ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. జై హింద్.